హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవి అనపకాయ దోకిలు అనమాట. అయితే ఇవి పండించుకొని ఇలాగా ఉంచేస్తారనమాట. ఉంచేసి అవి ఒక దోకిలాగా వాడతారనమాట. అంటే మనమైతే జగ్గు అలాగా వాడతాము, ఆ విధంగా అయితే వాడతారు. చూడండి, ఇంటి పక్కనే మేకలు అయితే కట్టేసి ఉన్నారు చూడండి. అంటే కొండ మీద అనమాట, మా గిరిజన ఒక విలేజ్ అనమాట. చూడండి, ఇక్కడ ఒకప్పుడైతే అసలు ఎవరు వెళ్ళేవారు కాదనమాట. ఇప్పుడైతే కొంచెం అలాగ రాను రాను రోడ్లు అయిపోయి కొంచెం ఆ కొండ అయితే ఎక్కుతున్నారు. అయితే ఎవరు అక్కడైతే వెళ్ళలేరు అనమాట. అటువంటి ఒక విలేజ్ అనమాట. చూడండి, ఒక అబ్బాయి అయితే మరి బండి మీద కూర్చున్నాడు. బండి మీద కూర్చుని చూస్తున్నాడు అనమాట. అక్కడ ఉన్న వస్తువులు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడైతే కొన్ని వస్తువులు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగో సీతాఫలకాయలు, తర్వాత గుమ్మడికాయలు, తర్వాత వాళ్ళు మా ట్రైబల్ పండించే పంట అనమాట ఇది. చూడండి, ఇవి ఉంచేస్తారనమాట విత్తనాలకి. చూడండి, ఈ దోకిలు కూడా ఇవి చక్కగా వాడతారనమాట. మనం ఎంత బిందె కిందకైనా అడుగుకైనా ఆ దోకితో తీసుకోవచ్చు నీళ్ళు. చూడండి, మా ట్రైబల్ వాడే ఒక అనపకాయ దోకిలు అనమాట. ఇవి దోకిల కింద చేస్తారనమాట. ఇవి ఉంచేస్తారనమాట పండిపోతే. చూడండి, ఇవి గుమ్మడికాయలు అనమాట. చూడండి, ఈ గుమ్మడికాయలు చూసారండి. ఇవి నాగళ్ళు అనమాట. మేము దున్నే నాగళ్ళు అనమాట, మా ట్రైబల్ దున్నే నాగళ్ళు. చూడండి ఎలాగున్నాయి. ఈ ఇల్లు అయితే వదిలేశారు చూడండి. ఈ ఇల్లు అయితే మొత్తం వదిలేశారనమాట. ఈ ఇల్లు వదిలేసి మళ్ళీ వాళ్ళు ఏటైపోయారో తెలియదు, కానీ మరి మనకు తెలీదు. అంతే, ఈ విలేజ్ అయితే మరి పెద్దగా ఎరకే తెలియదు, కొండ మీద కదా, చాలా దూరము. ఎవరు రారు ఈ విలేజ్కి అయితే, చాలా ఇబ్బంది అనమాట అప్పుడు అయితే. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం రోడ్ అయిపోయింది కాబట్టి సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడైతే ఎవరు వెళ్ళేవారు కాదనమాట, చాలా డేంజర్గా ఉండేది అనమాట ఈ విలేజ్ అయితే. చూడండి, కోటతోనే తయారు చేసి ఉన్నారు ఒక అడుగు గోడ అయితే మొత్తం. చూసారా, ప్రతి ఇంటికి ఒక రాయి కోట ఉంటుంది అనమాట, దడిలాగా. చూడండి, కొందరైతే వెదురు బద్దలతోని అలాగా దడి చేస్తున్నారు, కొందరైతే రాయి కోటతోనే ఆ ఇల్లు చుట్టూ దడి అనమాట. అంతే, రాయి కోట అయితే చాలా అప్పటి నుంచి పూర్వీకుల నుంచి అనమాట. ఇదైతే కోళ్ళు గూడు అనమాట. కోళ్ళు అక్కడ బస చేయడానికి కోళ్ళు గూడు అనమాట. ఆల్రెడీ చేసి ఉన్నారు చూడండి. ఆ పైన తార్బ ఏదో కప్పుకుంటారు, గడ్డి లాంటిది.
చూసారండి ఈ విలేజ్ అయితే ఇదిగో చూసారండి ఎలాగ ఉన్నాయి, మేకలు కూడా ఉన్నాయి. ఇక్కడ రావడానికి అయితే చాలా కష్టం అన్నమాట. అటువంటిది చూడండి ఇక్కడ ఈయనైతే మరి పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు చూడండి. మొత్తం ఈ ఏరియాకి రావాలంటే చాలా కష్టం.